Welcome to Bunny's Trending YouTube channel. ఈరోజు మనం చేయబోయే ఐటమ్ వచ్చేసి MuttonFry. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. మటన్ 250 గ్రామ్స్, మేము బోన్లెస్ తీసుకున్నామండి. 2 or 3 onions, green chillies, పసుపు, కారం, oil, white masala, garam masala, mutton masala, salt. ఇప్పుడు ఒక కుక్కర్లో మటన్ వేసేసుకుందామండి. ఆనియన్స్, తగినంత కారం, స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, పసుపు, సాల్ట్, మటన్ మసాలా వేసుకుని దానికి తగినంత వాటర్ వేసుకుని స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని 6 to 7 whistles వచ్చే వరకు పెట్టుకుందాం మనం. లేత మటన్ అయితే 6 విజిల్స్ అయితే సరిపోతాయి. విజిల్స్ వచ్చేసినాయి అండి. ఇప్పుడు ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాము. ఇంకా కొంచెం వాటర్ ఉంది, దానికి కొంచెం దగ్గర చేసేసుకుందాం స్టవ్ వెలిగించుకుని. దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు మనము ఒక కడాయి పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత మనకు ఆయిల్ వేసేసుకుందాము. 2 గ్రీన్ చిల్లీ వేసేసుకుందాము. ఇప్పుడు ఇందాక కుక్కర్లో ఉన్న మటన్ని మొత్తం దీంట్లో వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు వైట్ మసాలా, గరం మసాలా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. సిమ్లో పెట్టుకుని బాగా దగ్గరకు వచ్చే వరకు మనం వేయించుకుందాం మటన్ని. ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించేసుకుందాము. అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది.
Yummy yummy mutton fry ready అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈజీగా సింపుల్గా అయిపోతుంది మటన్ఫ్రై. మీకు కనుక నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.